రాజకీయ ఎత్తుగడల నేపథ్యంలో ఏలూరు నగరంలో అరుదైన సంఘటన చోటు చేసుకుంది. వివరాల ప్రకారం ఏలూరు 11వ డివిజన్కు సంబంధించి ఏలూరు ఆర్ఆర్పేట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులు చోడే కిట్టు అనూహ్య పరిణామాల మధ్య బుధవారం బడేటి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో జాయిన్ అయిన 24 గంటల్లోపే గురువారం మాజీ డిప్యూటీ సీఎం ఆళ్లనాని సమక్షంలో ఆ పార్టీ నగర అధ్యక్షులు ఇడా చైర్పర్సన్ బొద్దాని పార్టీ కండువా వేసి పార్టీలోకి సాదరంగా ఆయన్ను ఆహ్వానించారు. ఆళ్లనాని గెలుపు కోసం కష్టపడి పనిచేస్తానని చోడే కిట్టు తెలపడం విశేషం. రసవత్తరంగా మారిన రాజకీయ పరిణామాల్లో ఇటువంటి సంఘటనలు చోటు చేసుకోవడం షరా మామూలే అని రాజకీయ విశ్లేషకులు పేర్కొన్నారు.